ఇక రామాంత్పూర్ విద్యుత్ ప్రమాద ఘటనలో మరొకరు మృతి చెందారు. దాంతో విద్యుత్ ప్రమాదంలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. నిన్న కృష్ణాష్టమి వేడుకల్లో ఈ విషాదం జరిగింది. ఇవాళ ఘటనా స్థలాన్ని పరిశీలించడానికి వెళ్లారు. అయితే స్థానికులు అధికారులను అడ్డుకున్నారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని అధికారులపై మండిపడ్డారు. ప్రమాదంలో చనిపోయిన బాధితులకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రైట్, రామాంత్పూర్లో విద్యుత్ ఘాతుకంతో ఒక వ్యక్తి మరణించారు. ఇక మరొకరు అంటే పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఏంటి ఆ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందా? అక్కడ స్థానికులు ఏమంటున్నారు?
Right, thank you Ravi. ఇప్పటికే ఈ రామంతాపూర్ ఏదైతే కృష్ణాష్టమి వేడుకలకు సంబంధించి కూడా పర్మిషన్స్ ముందుగా ఇచ్చేటప్పుడు ఆ ప్రాంతం ఎలా ఉంది ఏంటి అనే వివరాలు పూర్తి స్థాయిలో కనుక్కోకుండానే పర్మిషన్ ఇచ్చారా అనే కోణంలో కూడా ఇప్పటికే అధికారులు ఆ విచారణ అనేది చేపట్టారు. అంతేకాకుండా ఇప్పటికే ఈ వేడుకలకు సంబంధించి మృతుల సంఖ్య ఆరుకు అయితే చేరుకుంది. కొద్దిసేపటి క్రితమే ఒక వ్యక్తి చనిపోయారు, మరో ముగ్గురికి కూడా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. క్షతగాత్రులందరినీ కూడా హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే ఈ పరిస్థితి రావడానికి కారణం కేవలం ఒకే స్తంభానికి వందలాది కేబుల్స్ ఉండడం, ఆ సమయంలో ఆ యొక్క వేడుకలకు సంబంధించి విద్యుత్ ఏదైతే సరఫరా అవుతుందో ఆ ఏ రథం ఏదైతే ఉందో ఆ రథం విగ్రహం పైన ఆ యొక్క తీగలకు తగలడం, ఆ తర్వాత ఈ యొక్క ప్రమాదం జరిగిందంటూ కూడా అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇది పూర్తి స్థాయిలో విద్యుత్ అధికారుల యొక్క నిర్లక్ష్యమే. చాలాసార్లు మేము దీనికి సంబంధించి కంప్లైంట్స్ ఇచ్చాము, ఎప్పటికప్పుడు వేడుకలకు సంబంధించి కూడా చెప్తూనే ఉన్నాము. ఎందుకంటే రాబోయేది వినాయక చవితి కూడా ఉంది, ఆ సమయంలో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఈ తీగలు ఏవైతే రోడ్ల పైన కొంతవరకు రో మనుషులకు తాకే విధంగా అవి ఏర్పాటు చేయడం జరిగిందో వాటిని కొంతవరకు చూడాలంటూ కూడా ఎప్పటికప్పుడు మేము అధికారులకు చెప్తూనే ఉన్నా కానీ ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం వల్లనే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఈరోజు ఇంతమంది మరణానికి కారణమైంది. ఎంతో ఆనందంగా మొదలైన ఈ వేడుకలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్తి స్థాయిలో విషాదంగా మారాయంటూ కూడా అక్కడ స్థానికులు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితిని పూర్తి స్థాయిలో సమీక్షించేందుకు వచ్చిన విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా అడ్డుకుంటూ మాకు న్యాయం జరగాలి అంటూ కూడా రోడ్డు పైన బైఠాయించిన పరిస్థితి కనిపించింది. దీంతో వెంటనే రంగంలోకి దిగిన పోలీస్ అధికారులు వారిని సంధాయించేందుకు అయితే ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ పరిస్థితి పైన ఇప్పటికే పలు రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు అయితే ఇప్పటికే స్పందించడం జరిగింది. అటు కేటీఆర్ కావచ్చు, అదేవిధంగా ఇటు శ్రీధర్ మంత్రి శ్రీధర్ బాబు కూడా ఈ ఎవరైతే మరణించిన కుటుంబాలకు సంబంధించి కూడా ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఇస్తున్నామంటూ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపించింది. అంతేకాకుండా ఇప్పటికే BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ కూడా దీనిపైన స్పందించడం అయితే జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ కూడా జరపాలి. సిటీలో ఎక్కడెక్కడ ఇట్లాంటి విద్యుత్ తీగలు ఉన్నాయో వాటన్నిటిని తొలగించే విధంగానైతే అధికారులు వాళ్ళ ఏదైతే అడుగులు ముందుకేయాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోసారి ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే దాదాపుగా నెల రోజుల నుండి కూడా వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పరిస్థితులలో ఈ విద్యుత్కి సంబంధించి చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
లిఖిత, ఒక పక్క క్రీ శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి తరుణంలో అంటే మృతుల కుటుంబ సభ్యులు అంటే ఇది అనుకోకుండా జరిగినటువంటి ఘటన అనుకోవచ్చా, లేకపోతే విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం అనుకోవచ్చా, లేకపోతే అనుమతులు ఇచ్చేటప్పుడు నిబంధనలకు విరుద్ధంగా ఏ విధంగా అనుమతులు ఇచ్చారనుకోవచ్చు?
సో వీట
మృతుల కుటుంబ సభ్యులు ఎలా స్పందిస్తున్నారు?
ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగానే ఏదైతే ఈ విద్యుత్ తీగలకు సంబంధించి గతంలో కూడా వీటికి కొంతవరకు ఈ తీగలు కిందికి వేలాడుతున్నాయి, దానివల్ల కొంతవరకు సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయంటూ కూడా ముందుగానే ఇటు విద్యుత్ అధికారులకు చాలాసార్లు మేము కంప్లైంట్ చేశామని అక్కడ స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ పర్మిషన్స్ ఇచ్చే టైంలో కూడా ఇటు పోలీస్ అధికారులు ఏం చెప్తున్నారంటే చిన్నగా వేడుకలు చేసుకుంటామని చెప్పారు కాబట్టి మేము ఈ యొక్క వేడుకలకు పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది అంటూ ఇటు పోలీస్ అధికారులు చెప్తున్నారు. అటు స్థానికులు మాత్రం మేము చేసుకునే వేడుకలకు సంబంధించి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అయినా కూడా ఇలాంటి ఒక ప్రమాదం జరగడానికి ఈ యొక్క విద్యుత్ అధికారుల యొక్క నిర్లక్ష్యమే కారణం అంటూ కూడా గట్టిగా బల్లగుద్ది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఎవరిని తప్పు అనే దానికంటే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఒకవైపు పర్మిషన్స్ ఇచ్చే టైంలో ఎంత రథం ఏ విధంగా వెళ్తుంది ఏంటి అనేది పూర్తి స్థాయిలో అక్కడ పరిస్థితి ఏంటిదని తెలుసుకోకుండా ఇచ్చిన పోలీసులు తప్పనుకోవాలా, లేకపోతే ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా దాన్ని పట్టించుకొని విద్యుత్ అధికారులు తప్పనుకోవాలా, లేకపోతే ఆల్రెడీ ఎప్పటికప్పుడు కూడా వాతావరణ శాఖ కావచ్చు, విద్యుత్ అధికారులు కావచ్చు, ఇటు డిఆర్ఎఫ్ టీం కావచ్చు, ఈ యొక్క వర్షంకు సంబంధించి ఎప్పటికప్పుడు వాళ్ళు సూచనలు జారీ చేస్తున్నారు. అవసరం ఉంటేనే బయటికి రండి, లేకపోతే కొంతవరకు ఇంట్లోనే ఉండి మీ పండగలైనా పబ్బాలైనా ఇంట్లో చేసుకోండి అని చెప్తున్నప్పటికీ కూడా ఈ యొక్క రథం వేడుకలు నిర్వహించడం ఇంత పెద్ద ప్రమాదానికి కారణమవిన ప్రజలది తప్పనాల, ఇక్కడ ఎవరిది తప్పు అనాలి అనే విషయాన్ని పూర్తి స్థాయిలో అర్థం కాకపోయినప్పటికీ కూడా జరిగింది చాలా పెద్ద ప్రమాదం కాబట్టి ప్రభుత్వం దీన్ని సుమోటోగా తీసుకొని తప్పకుండా ఈ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా ఆదుకుంటామనేది చెప్పడం జరిగింది.
Right
Ravi.
right right thank you Likhitha.